హలో ఫ్రెండ్స్, నేనైతే ఈ గుర్రంకొండ కోటని విజిట్ చేయడానికి వచ్చాను. సో రండి, ఈ వీడియో ద్వారా మీకు కూడా ఈ కోట గురించి తెలియజేస్తాను. గుర్రంకొండ కోట చరిత్ర. గుర్రంకొండ కోట అనేది అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలంలో ఉంది. ఈ కోట 500 అడుగుల ఎత్తు ఉన్న కొండపైన ఉంది. కోటను చోళలు, చాణక్యాలు, రాయలు, తర్వాత మహమ్మదీయులు, కడప నవాబ్లు, టిప్పు సుల్తాన్ పరిపాలించారు. రంగిని మహల్ అనేది కోటలో ఒక భాగం. రెండైతే మీకు ఈ వీడియోలో ఈ రంగిని మహల్ గురించి చూపిస్తాను. అకార్డింగ్ టు వికీపీడియా, విజయనగర సామ్రాజ్యం ఉనికిలో ఉన్నప్పుడు ఈ కోటని నిర్మించారు. చోళలు, చాణక్యాలు, రాయళ్ళు వీరు ఈ గుర్రంకొండ కోటను పరిపాలించారు. విజయనగర సామ్రాజ్యం పతనమైన తర్వాత గుర్రంకొండ కోటను మహమ్మదీయులు పరిపాలించారు. కడప నవాబులు కూడా ఈ గుర్రంకొండ కోటను పరిపాలించారు. టిప్పు సుల్తాన్ కడప నవాబుల నుండి ఈ కోటని స్వాధీనం చేసుకున్నాడు. టిప్పు సుల్తాన్ మేనమామ అయిన మీర్ రజా అలీ ఖాన్ సమాధి కూడా ఈ కోటలో ఉంది. సో రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఈ రంగిని మహల్ పక్కన ఉన్న ఈ వంటశాలను చూపిస్తాను. సో రండి చూద్దాం. గుర్రంకొండ కోట యొక్క చరిత్ర మరియు నిర్మాణ శైలి దీనిని యొక్క ముఖ్యమైన పురాతన స్థలంగా చేసింది. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.